హలో అండి, welcome to my channel. ఈరోజు మనం ప్రగతి నగర్లో Srikrishna gardens and marriage and function హాల్లో హస్తకళ వారు ఎగ్జిబిషన్ పెట్టారండి. మీరు కూడా నాతో చూద్దాం అనుకుంటున్నారా? సరే అండి, లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేద్దాం రండి. సరే అండి, చాలా చాలా రకాలు ఉన్నాయండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.